కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ అని ఆనాడు వరంగల్ డిక్లే వరంగల్ డిక్లరేషన్లో రాహుల్ గాంధీ మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రకటించారు. మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు క్యాబినెట్ ఆమోదం తెలిపి ఆగస్టు పదిహేను లోపు రైతులందరికీ రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పడం చాలా సంతోషకరమైన విషయం రైతులందరికీ. కాబట్టి రైతుల శ్రేయస్సు కోరే పార్టీ, రైతులు మేలు కోరే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే గతంలో ఉచిత కరెంటు తీసుకొచ్చింది రైతులకు చెప్పిన విధంగా, ఈరోజు రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పేసి చెప్పిన విధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆమోదం తెలిపింది క్యాబినెట్. అందుకే గతంలో కేంద్రంలో కూడా రైతులకు రుణమాఫీ చేసిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి రైతులందరూ ఇవాళ చాలా ఆనందంగా ఆనందంగా ఉన్నారు. మున్ముందు కూడా ఏ విధంగానైతే రైతులకు మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వరికి బోనస్ అని ప్రకటించిందో ఐదు వందల రూపాయలు దానికి కూడా ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కాబట్టి మున్ముందు రైతులకు చాలా మంచి రోజులు ఉన్నాయి. అందుకే రాబోయే రోజుల్లో రైతులు ఇంకా చాలా ఆనందంగా ఉంటారని చెప్పేసి కోరుతా కోరుతా ఉన్నాము. కాబట్టి దీనికి కమ్మర్పల్లి మండల రైతులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ఈరోజు ఇవాళ మెయిన్ రోడ్ మీద రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞ కృతజ్ఞతలకు పాలాభిషేకం చేయడం జరిగింది. కాబట్టి రైతులందరము కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ కోరుతా ఉన్నాము. జై కాంగ్రెస్!